フフフ మేం ఫేక్ ఎమ్మెల్యేలం కాదు ఎల్లో మీడియా ఫేక్ అంటూ వైసీపీ ఆలిరు ఎమ్మెల్యే విరూపాక్ష మండిపడ్డారు ప్రధాని మోదీ పర్యటనలో వైఎస్ఆర్ నేతలు కలవలేదని అసత్య ప్రచారం చేసిన ఎల్లో మీడియాకు ఆయన కౌంటర్ ఇచ్చారు మేము వినతి పత్రం ఇవ్వలేదని నిరూపిస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అని ఛాలెంజ్ విసిరిన విరూపాక్షి సంవత్సరాల నుంచి పోరాటాలు చేస్తున్నారు మీరు అనుకుంటే అయిపోతారు సార్ మీరు ఎట్లా కానీ మాకే ఎందుకంటే నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో కానీ కర్నూలు మీరు మాట ఇచ్చిపోయినారు అని ఆయన వేడుకున్నా నేను వేడుకుంటే ఆయన సానుకూలంగా నన్ను చేతిలోకి చేసి ఖచ్చితంగా చేస్తామనే విధంగా ఆయన చేస్తాడో పోతాడో మాకు సానుకూలంగా స్పందించినాడు అలాంటిది ఒక ఏబిఐను మామూలుగా ఒక తాలూకా ఇన్ఛార్జి కాదు ఆయన ఒక జిల్లా ఇన్చార్జ్ కాదు రాష్ట్రానికి ఆయన బీరో అలాంటి వ్యక్తి నన్ను ఫేక్ ఫేక్గా పోయి అసలు మోడీనే కలలేదు మోడీకే ఇవి ఇవ్వలేదు మెమరుండమే అసలు ఇవ్వలేదు అనే విధంగా దుష్ప్రచారం చేసిన నిన్నల దాన్ని పట్టుకొని వాళ్ళ టీడీపీ వాళ్ళు ఇప్పుడు ఆ రోజు ఆడక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉన్న ఉన్నారు నేనేం అబద్ధం కాదు నా పక్కలో ఆదినారాయణ రెడ్డి ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే పాఠశాల ఒక పక్క ఇంతమంది కాదని నేను అసలు అక్కడ పోనే పోలేదనే విధంగా ఈరోజు ఆ ఫోటోలు కానీ నిన్న రాలే నాకు ఫోటోలు మావి ఈరోజు వచ్చినాయి ఆ ఫోటోలు అలాంటిది ఈరోజు మేము ఈ కూటిమ ప్రభుత్వం గురించి ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎలక్షన్లో మా ఆలూరులో మీటింగ్లో చెప్పినాడు నేను అధికారంలోకి వచ్చే ఖచ్చితంగా మిమ్మల్ని వాల్మీకులందరినీ ఎస్టీ జాబితా చేస్తానని ఆయన మాట ఇచ్చినాడు ఆయన ఇప్పుడే కాదు రెండు వేల పద్నాలుగు ఇచ్చినాడు ఆయన ఆ మాట కట్టబడి ఉండవు ఉండవునావా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడన్నా ఒకటి నాలుగు సంవత్సరాలు అయింది ఎక్కడన్నా వాల్మీకుల్ని గురించి ఏదన్నా ఒక్క మాట ఎక్కడ నన్నేవా నేను అధికారంలోకి వస్తేనే ఖచ్చితంగా ఎస్టీ జా ఎస్టీ ఎస్టీ జాబితా చేస్తాను వాల్మీకులని నువ్వు ఓటు అందరితో ఓట్లు ఇవ్వించుకున్నావు అనంతపూర్ జిల్లా కర్నూలు జిల్లాలో ఎక్కువ శాతం మాకి దాదాపు నలభై లక్షల మంది మా వాల్మీకులు ఉన్నారు నలభై లక్షల మంది నీకే ఓట్లు వేసినారు ఎందుకంటే అక్కడ కూటమితో నువ్వు బీజేపీతో తయారైన కాబట్టి బీజేపీ నరేంద్ర మోడీ అనుకుంటే ఒక గంట చాలు ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ నుంచే దాదాపుగా ఇరవై ఒక మంది ఎంపీలు ఉన్నారు మీరు బీజేపీ అయితేనేమి జనసేన అయితేనేమి టీడీపీ అయితేనేమి మా వైసీపీ ఎంపీలు నలుగురు ఉన్నారు ఇరవై ఐదు మంది అయినా మన ఆంధ్ర నుంచి ఇరవై మంది ఉన్నారు ఇరవై ఐదు మంది మీకే సపోర్ట్ చేస్తున్నారు మోడీ గారికి అలాంటిది ఇప్పుడైతే ఈజీగా అయిపోతుంది చాలా మందికి నేను మన ఎంపీ ఆంధ్రప్రదేశ్ ఎంపీ లక్ష్మీనారాయణ గారి చాలాసార్లు మోడీ గారు వస్తున్నారు అన్న అందరూ కలిసి ముగ్గురు ఎమ్మెల్సీలు ఉన్నాం నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నాం మీతో ఎంపీ ఎనిమిది మంది కలిసి ప్రధానమంత్రికి మనం ఖచ్చితంగా మెమరోండం ఇస్తామన్నా అని చెప్పినాం ఆయనకి ఆయన అన్నా చెప్తానన్నా చెప్తానని ఆయన పట్టించుకోలేదు నేనే అధికారులను పట్టుకొని మోడీ గారిని కలిసి మెమరోండం ఇచ్చినాం మేము కావాల్సి ఉంటే మీరు ఢిల్లీకి రండి ఏమైనా బీరో ఎవరు ఆయన ఆయన వచ్చి ఢిల్లీకి వస్తే వాళ్ళు పిఆర్ఓలు పిఆర్ఓల దగ్గర తీసుకొని పోయినారు నాదొకరే కాదు టీడీపీ ఎమ్మెల్యేలు కానీ కుటుంబ ఎమ్మెల్యేలు కానీ అందరూ కలిసి ఒక దగ్గరే మన ఓరే నేను అందరు ఇచ్చినవన్నీ వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు అలాంటిది ఫేక్ అంటున్నారు ఫేక్ ఛానల్ మీరు ఫేక్ కుటుంబ ప్రభుత్వం మీరు మేము కాదయా మీకు దమ్ముంటే మీకు దమ్ముంటే రాండి మీరు ఢిల్లీకి రాండి ఫేకో లేదో చూపిస్తాం మాకు ఫేక్ చెప్పే పరిస్థితి లేదు ఎందుకంటే మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోనే ఉన్నప్పుడు కరోనా రెండేళ్ళు పోతే మూడు సంవత్సరాలు ఆయన పదిహేడు మెడికల్ మెడికల్ కాలేజీలు తెచ్చినాడు ఎందుకంటే ఆరోగ్యం ఉంటేనే పేద ప్రజలకి ఆరోగ్యం దొరకదనే విధంగా మెడికల్ కాలేజ్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తెచ్చినాడు ఆయన అలాంటిది ఐదు మెడికల్ కాలేజీలు ఇరవై మూడులోనే అయిపోయి ఓపెన్ చేసినాడు పన్నెండు కాలేజీలు ఉన్నా మెడికల్ కాలేజ్ అలాంటిది ఈరోజు మెడికల్ కాలేజీకి ఒక ఐదు వేల కోట్లు పెడితే మెడికల్ కాలేజీలు ప్రభుత్వం తరఫున ఉంటాయి ప్రభుత్వం తరఫు ఉంటే ఇట్లా విపత్తు వస్తే అందరూ అక్కడ చాలా మంది ఉన్నారు అలాంటిది ఎక్కడ పోయి ప్రైవేట్ కాలేజీలు అయితే మెడికల్ కాలేజీలో అయితే సీట్లు చదువుకునే చాలా మంది ఉంటారు చదువు డబ్బులు లేక చాలా మంది పడిపోయినారు మన ఆంధ్రలో అలాంటిది మీరు వాళ్ళు ఉంటే చదువుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ కాలేజీ మీరు దాన్ని ఇప్పుడు పీపీపి ద్వారా ప్రైవేట్ ప్రైవేట్కి వాళ్ళకి ఒప్పిస్తా ఒప్పిస్తామంటే మేము దాన్ని కానీ ప్రధానమంత్రి మోడీ గారికి ఒక ఎస్టీ రిజర్వేషన్ వాళ్ళు మీకు లెస్ట్ చేర్పించాలని ఒక మెంబర్ అనిపించినాము కావాల్సి ఉంటే మీకు ఇస్తా మోడీకి చెందలేదు మీకు నిరూపిస్తా మీరు రాండి మగళ్ళు అయితే మీరు అదేవిధంగా మెడికల్ కాలేజీలు ప్రైవేటు ప్రభుత్వం ప్రైవేటు చేస్తున్నారనే విధంగా మోడీ గారికి మేము మెంబర్ ఇచ్చినాం సార్ ఇవి ప్రభుత్వం ఉంటేనే బాగుంటుంది విధంగా ఆయనకి మెంబర్ని ఇచ్చినాము మీరు దాన్ని వైసీపీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఫేక్ అని చెప్పి ప్రచారం చేసి ఈనాడు కానీ మీకేమైనా మానవత్వం ఉందా మీకేమైనా సిగ్గుందా